Hi viewers, welcome to our channel. సినిమాల్ని పైరసీ చేస్తూ తన సైట్లలో పెట్టి చాలా మందికి ఫ్రీగా చూపించేసిన iBomma Ravi రీసెంట్ గా అరెస్ట్ అవ్వడం చూస్తాం. అయితే iBomma Ravi లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి Producer C Kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది. దీనిపైన భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి సి కళ్యాణ్ గారి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. వారిని తెలిసిన ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే అండి.
మేడం, iBomma రవిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సి కళ్యాణ్ గారు. సో మా కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో నెటిజన్స్ అయితే తీవ్రంగా ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఆయన కామెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు మేడం?
ఆయన ఆవేదనతో ఆ మాట అంటున్నాను అని అన్నారు, కానీ అనకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ మీరు ఎన్కౌంటర్ చేయమని అన్నారు, బాగానే ఉంది, పైరసీ చేశాడు కాబట్టి ఒకటి, రెండు బెట్టింగ్ యాప్స్ ఆయన ప్రమోట్ చేశాడు. సో మరి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు సినిమా వాళ్ళు ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అవును.
తర్వాత పైరసీ చేసిన వాళ్ళల్లో దిగ్గజ దర్శకులు ఉన్నారు. సినిమాలనే అంటే ఏమనాలి మనం, కాపీ కొట్టిన వాళ్ళు.
కాపీ కొట్టి
మరి వాళ్ళని ఏం చేస్తారు మీరు? మీరు కోట్లు కోట్లు మీరు సంపాదించుకున్నారుగా ఆ సినిమాలు తీసి. ఇప్పుడు మనం పేర్లు చెప్పక్కర్లా, ఇవాళ నిన్న కాదు, ముప్పై నలభై ఏళ్ల క్రితం నుంచి ఇది జరుగుతుందిగా. మరి దాన్ని ఏమంటారు మీరు? మీరు పర్మిషన్ తీసుకున్నారా? మీరు డబ్బులు కట్టారా వాళ్ళకి ఆ సీన్స్ వాడుకోవటానికి కానీ, లేదు యాజ్ it is మీరు కాపీ కొట్టడానికి కానీ? ఇవాళ ఎవరైతే ముఖ్యంగా మాట్లాడారో దేశ సేవ చేయట్లేదని, ఆ డైరెక్టర్ మాత్రం కాపీ కొట్టలేదా? అందుకని అంటే ఒక సమస్యకి పరిష్కారం ఒక మనిషిని ఎన్కౌంటర్ చేయటం కాదు. సజ్జనారు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కదా అని మీరు ఎన్కౌంటర్ చేయమనడం సమంజసం కాదు. రవి అన్న వ్యక్తికి ఉండే, నిన్న కూడా మనం చెప్పాం, మనిషి పెడమార్గం పడతాడు. ఇప్పుడు మన ఇంట్లో పిల్లాడు పెడమార్గం పడితే మనం చంపేయమని చెప్తామా? ట్రై చేస్తాం, బాగు చేయటానికి ట్రై చేస్తాం.
అవును.
ఒక అవకాశం ఇవ్వచ్చు అబ్బాయికి. మీరు కరెక్టే పైరసీ సెల్ ఏర్పాటు చేశారు, మొట్టమొదటిసారి తెలుగు ఇండస్ట్రీలోనే ఉంది ఇది. మేము చాలా కష్టం మీద దాన్ని నడుపుతున్నాము. మేము ఆస్ట్రేలియాలో కూడా అక్కడ పట్టుకున్నాం మేము పైరసీ చేసేవాళ్ళని అని చెప్పారు ఆయన నిన్న మీడియా సమావేశంలో. తర్వాత స్కాట్లాండ్ పోలీసులు కూడా మా తపను గుర్తించి మాకు నిధులు కూడా పంపించారని చెప్తున్నారు. చాలా కష్టమైన నడపడం, పైరసీ సెల్ నిర్వహణ బాధ్యతలు చాలా కష్టంతో కూడినవి, అయినా కూడా మేము నడుపుతున్నామని అంటున్నారు. నిర్మాతలుగా ఉండి, నిర్మాతల మండలిగా ఉండి మీరు ఇంతమంది ఇన్ని వేల కోట్లు మీరు సంపాదించుకుని పైరసీ సెల్ నడపడానికి మీరు స్కాట్లాండ్ పోలీసులు మీకు నిధులు ఇచ్చారు. అతను ఒక సాధారణ వ్యక్తి, ఎవరు? ఇమ్మడి రవి అని అతను భార్య అత్త హేళన చేయడంతో అతను ఆత్మన్యూన్యతకు గురయ్యి చచ్చిపోకుండా సూసైడ్ చేసుకోకుండా, సరే అతను చేసింది తప్పు, అది మనం ఎవరం సమర్థించం. తన బుర్రకి పదును పెట్టి అతను ఆ రకంగా చేశాడు. చేసిన ఎంచుకున్న మార్గం తప్పు, చేసిన పని తప్పు. ఈ ఈ పని చాలా మంది చేశారుగా, మరి వాళ్ళకు కూడా మీరు ఇలాంటి శిక్షలే విధిస్తారా? ఇలాంటి శిక్షలే అమలు చేయమని చెప్తారా? మరి దాని మీద కూడా C Kalyan గారు మాట్లాడారు. ఇప్పుడు బాధ ఎవరిదైనా ఒకటే, దాన్ని ఎవరు కాదనరు. మేము నిర్మాతలుగా మేము ఇంత డబ్బు పెడుతున్నాము, సినిమా ఇట్లా అయింది అనే బాధ ఉండడం తప్పని ఎవరు చెప్పరు. కరెక్టే. యాక్చువల్గా నిర్మాతలే ఇక్కడ కష్టపడుతున్నారు, నిర్మాతలే నష్టపోతున్నారు, అన్ని రకాలుగా నిర్మాతలే బాధ్యత వహిస్తున్నారు. కానీ దీనికి మీరు మూలం ఎక్కడుందో మీరు కూడా చూసుకోండి. మీరు టికెట్స్ విషయంలో, మీ రేట్ల విషయంలో మీ నిర్మాతల మండలి ఖండించండి. ఇంత టికెట్లు పెట్టద్దు, మీరు బడ్జెట్ తగ్గించండి. ఫస్ట్ మీరు నిర్మాతలందరూ ఏకమయ్యి సినిమా బడ్జెట్ తగ్గించండి, హీరోకి ఇచ్చే రెమ్యూనరేషన్ తగ్గించండి. ఎందుకు ఫారిన్కి వెళ్ళి లొకేషన్స్ మనకెందుకండి? ఆంధ్ర తెలంగాణలో లొకేషన్స్ లేవా మీకు? ఆంధ్రప్రదేశ్లో లేవా? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారు, మీరు ఇక్కడ వచ్చి చేసుకోండి అని చెప్పారు కదా.
అవును.
మీరు ఆంధ్రప్రదేశ్ని ఎందుకు వాడుకోవట్లేదు? తెలుగు వాళ్ళు అయ్యుండి తెలంగాణలోనే ఉండాలా, ఆంధ్రాలో కూడా ఉండాలి. కాబట్టి మనం లొకేషన్స్ మా మన లొకేషన్స్ చూపిద్దాము. అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి మనకి, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు. సినిమా పరిశ్రమ అనేది రెండు రాష్ట్రాలకి చెందింది, ఒక రాష్ట్రానికి చెందింది కాదు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలండి. వాళ్ళ నిర్మాతల మండలి ఏదైతే ఉందో వాళ్ళు ఒక స్టాండ్ తీసుకుంటే డైరెక్టర్ తర్వాతే కదా, సినిమా తర్వాతే కదా. కథ ఉంటే ఈరోజు హీరోని బట్టి సినిమాలు ఆడటంలా, ఈరోజు కథా బలాన్ని బట్టి ఆడుతున్నాయి. చిన్న సినిమాలు హిట్ అవుతున్నాయి అంటే అసలు మొహాలు ఎవరికి తెలియదు, కానీ they are enjoying. వాళ్ళని వాళ్ళు గుర్తిస్తున్నారు. ఈ మధ్య ఇటీవల కాలంలో ఎన్ని మంచి సినిమాలు వచ్చాయండి.
అవును మేడం.
కోర్టు సినిమా తీసుకోండి, ఒక్క పది నిమిషాలు ఉత్కంఠ కోసం ఆ సినిమా మొత్తం మనం అది ఆ బిగి ఉండాలి. అది బిగి అంటే కథ బలం ఉండాలి, మిమ్మల్ని కూర్చోబెట్టాలి. ఆ బిగు ఉంది దానికి. అది అంతే. మీరు కథని నమ్ముకోండి. ఏ డైరెక్టర్ అయినా తీస్తాడండి. ఒక సినిమా తీసాక రెండో సినిమాకి వాళ్ళకే అనుభవం వస్తుంది. మీరు ఇదే డైరెక్టర్ ఉండాలి, ఇదే హీరో ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇంత ఖర్చు పెట్టాలి, బడ్జెట్ ఇంత ఉండాలి అనుకుంటే ఇలాగే జరుగుతుంది. జనాలకి ఏమంటారు, ఫ్రస్ట్రేషన్ రాకూడదు. ఇప్పుడు ఇవాళ మీరు ఇమ్మడి రవిని పట్టుకుంటే ఎంత వ్యతిరేకత వచ్చింది? ఇమ్మడి రవిని మీరు ఎన్కౌంటర్ అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత వస్తుంది, ఎవ్వడూ కూడా సమర్థించలేదు. అతను తప్పు చేసినా కూడా మా కోసం చేశాడు అని వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు చెప్తున్నారు. మీరు రేట్లు ఇంత పెట్టేస్తే ఎలాగండి, పాప్కార్న్ మూడు వందలు పెడితే ఎలాగండి? మీరు చూసుకోండి సోషల్ మీడియాలో పోస్టులు, వీడియోలు.
ట్రోల్స్ అన్నీ నడుస్తున్నాయి.
అవును.
కాబట్టి ఇవాళ సినిమా ఇండస్ట్రీ దిగొచ్చిందని అనుకుంటే తప్పండి. ప్రజలు లేకుండా, ఫ్యాన్స్ లేకుండా సినిమా పరిశ్రమ లేదు, ఏ చిత్ర పరిశ్రమ లేదు.
ఉమ్.
కాబట్టి ఇవాళ చిత్ర పరిశ్రమ గుర్తించాల్సింది ఏంటంటే, లోపం మీలో ఉంది, టికెట్ల రేట్లు తగ్గించండి.